హనుమంతుడిని చూడాలి అనుకుంటున్నారా? మీ కోరికలని హనుమంతుడు తీర్చాలి అంటే ఏమి చేయాలో చెప్తాము. వీడియో చివరి వరకు చూడండి. హనుమంతుడి సంకల్పం. ఈ సంకల్పం చేస్తే స్వయంగా ఆ హనుమంతుడే వచ్చి మీకు సహాయం చేస్తాడు అని మీకు తెలుసా? ఎంతో మంది భక్తులు ఈ సంకల్పం చేశాక వాళ్ళ కోరికలు తీరాయి అని చెప్పారు. కానీ చాలా మందికి ఈ సంకల్పం ఎలా చేయాలో తెలియకపోవచ్చు. ఈ రోజు మీకోసం మీ జీవితాలు ఇంకా మెరుగుపడాలి అని హనుమంతుడి సంకల్పం ఎలా చేయాలో నేర్పిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా దానికి పరిష్కారం హనుమంతుడు.
संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा।
ఈ శ్లోకానికి అర్థం ఏంటి అంటే, హనుమంతుడి ఆరాధన ఎవరు అయితే చేస్తారో వాళ్ళ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సాక్షాత్తు హనుమంతుడే వచ్చి వాళ్ళ సమస్యలను తీరుస్తాడు అని అర్థం. మనం పదకొండు రోజులు చేసే హనుమంతుడి సంకల్పం చాలా శక్తివంతమైనది. ఎందుకంటే మనం స్వయంగా హనుమంతుడితో మాట్లాడినట్లు ఆయన సహాయం కోరుతున్నాము. ఈ పదకొండు రోజులు చెప్పిన విధంగా పూర్తి చేస్తే మాత్రం మీరు అనుకున్న కోరికలు నూటికి రెండు వందల శాతం మీ కోరికలు తీరుతాయి అని అర్థం. కానీ సంకల్పం పూర్తి చేయడం మీరు అనుకున్నంత సులభం అయితే కాదు. ఎందుకంటే హనుమంతుడు స్వయంగా మిమ్మల్ని పరీక్షిస్తాడు. పదకొండు రోజులు అస్సలు మర్చిపోకుండా పదకొండు సార్లు ప్రతిరోజు Hanuman chalisa చదవాలి. ఇప్పుడు సంకల్పం ఎలా చేయాలో వివరిస్తాను, వినండి. మొదటిది కోరిక. మీకు మొదటిగా ఏ కోరిక కావాలో స్పష్టంగా మనసులో ఉండాలి. కానీ మీ మనసులో ఉన్న కోరిక ఇంకో వ్యక్తికి హాని చేసేలా అయితే అస్సలు ఉండకూడదు. వేరే వాళ్ళని హాని చేసే విధంగా కోరిక ఉంటే మీరు హనుమంతుడికి సంకల్పంగా కోరిక కోరినా ఆయన అస్సలు మీ కోరిక తీర్చడు. రెండవది, ఏ రోజు సంకల్పం చేయాలి? సంకల్పం మీరు మంగళవారం రోజున మొదలు పెట్టాలి. మంగళవారం రోజు మీరు బ్రహ్మ ముహూర్తాన లేవాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, అస్సలు ఈ బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు అని చెప్తాను వినండి. బ్రహ్మ ముహూర్తం ఉదయాన మూడు ముప్పై నిమిషములకు మొదలు అయ్యి ఐదు ముప్పై నిమిషములకు ముగుస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ సమయంలోనే లేవాలి. లేచిన తరువాత మొదటిగా స్నానం చేయాలి. స్నానం చేశాక శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. నిన్న విడిచిన లేదా మొన్న విడిచిన బట్టలు అస్సలు వేసుకోకూడదు. తరువాత ముఖ్యమైనది, మీరు హనుమంతుడి ఫోటోను తీసుకోవాలి. మన ఇంట్లో ఉన్న నెయ్యిని దీపంలో వేసి వెలిగించాలి. హనుమంతుడి కోసం ఏదైనా కొన్ని పళ్ళు ప్రసాదంగా పెట్టాలి. తరువాత మీరు కూర్చోవడానికి కింద బట్ట వేసుకొని హనుమంతుడి ముందు కూర్చోవాలి. కూర్చొని పదకొండు సార్లు Hanuman chalisa చదవాలి. మధ్య మధ్యలో కావాలంటే ఒక నిమిషం ఆపి మళ్ళీ ఆపకుండా పదకొండు సార్లు తప్పకుండా Hanuman chalisa చదవాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూర్చున్న చోటు నుండి అస్సలు లేవకూడదు. చివరిలో అతి ముఖ్యమైనది, పదకొండు సార్లు చదివిన తరువాత తులసీదాస్ పేరు బదులు మీ పేరు చెప్పాలి. దేవుడికి పెట్టిన ప్రసాదం మీరు అలాగే ఇంట్లో ఉన్న వారికి పెట్టవచ్చు. ఇలా పదకొండు వారాలు మంగళవారం రోజు పదకొండు సార్లు Hanuman chalisa చదవాలి. అలా పదకొండవ వారం పూర్తి చేసిన తరువాత చివరిలో బజరంగ్ బాన్ చదవాలి. ఎందుకంటే ఇలా హనుమాన్ని సంకల్పంతో పిలిస్తే ఒక మనిషి రూపంలో వచ్చి కోరిక నెరవేరుస్తారు అని. ఈ సంకల్పం నేను చెప్పినంత సులభం అయితే అస్సలు కాదు. ఈ సంకల్పం మొదలుపెట్టిన పది మందిలో ఎనిమిది మంది చేయలేకపోతారు. ఎందుకంటే ఈ సంకల్పం పదకొండు రోజులు చేసేటప్పుడు చాలా నియమాలు పాటించాలి. అవేంటి అంటే మత్తు పానీయములు స్వీకరించకూడదు, స్వచ్ఛమైన ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి, చికెన్, మటన్, చేపలు అస్సలు స్వీకరించకూడదు, శృంగారంలో అస్సలు పాల్గొనకూడదు, కోపం అస్సలు తెచ్చుకోకూడదు, బూతులు మాట్లాడకూడదు, ఆయిల్ ఫుడ్ అస్సలు స్వీకరించకూడదు. ఇవి అన్ని మీరు పదకొండు రోజులు తప్పకుండా పాటించాలి. స్వయంగా మీ లోపల ఆ హనుమంతుడు ఉన్నట్లుగా భావించాలి. ఒకవేళ మీరు ఈ నియమాలలో ఏది అయినా ఉల్లంఘించారు అనుకోండి, తరువాత రోజు మీరు ఉదయాన్నే లేవడానికి కూడా ఇబ్బంది పడతారు. మళ్ళీ మీరు ఫస్ట్ నుండి సంకల్పం పదకొండు వారాలు మళ్ళీ మొదలు పెట్టాలి. సంకల్పం చేసేటప్పుడు అంతా హనుమంతుడు మీ మీద ఒక కన్ను వేసుకుని మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాడు. ఒకవేళ మీరు కాని సంకల్పం పూర్తి చేశారు అనుకోండి, హనుమంతుడు ఎలాగైనా సరే మీకు ఉన్న సమస్యని తెలుసుకొని దాన్ని పరిష్కరిస్తాడు. మీరు హనుమంతుడిని చూడాలి, మీ సమస్యలను పోగొట్టుకోవాలి అనుకుంటే ఈ సంకల్పాన్ని పూర్తి చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్క హనుమంతుడి భక్తుడికి షేర్ చేయండి. అలాగే మీకు హనుమంతుడు అంటే ఇష్టం ఉంటే జై Bajrangbali అని కామెంట్ చేయండి.